నమస్తే, welcome to TV999 news. Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని నిజాం సాగర్ కెనాల్ బ్రిడ్జిపై తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు రాస్తారోకో చేశారు. మెప్మా సెంటర్లో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రంలో వర్షానికి ధాన్యం పూర్తిగా తడిసిపోయి మొలకెత్తాయని రైతులు తెలిపారు. కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకుడు నూతన శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అకాల వర్షాలకు వడ్లు తడిసిపోతున్నా ఇప్పటి వరకు అధికారులు పట్టించుకోవట్లేదన్నారు. ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి, ఆర్డీఓ రాజాగౌడ్తో ఫోన్ ద్వారా మాట్లాడి 2 రోజుల్లో తూకాలు వేసి దాన్ని వరికుప్పలను మొత్తాన్ని తరలిస్తామని హామీ ఇవ్వడంతో రైతులు రాస్తారోకో విరమించారు.
ఎందుకోసమంటే ఎలాంటి తరుగు లేకుండా తడిసిన ధాన్యాన్ని కూడా యథావిధిగా వెంటనే రైస్ మిల్లర్ పంపండి సార్. అట్లాగే తూకాలు వేసి వెయ్యని అట్లని కూడా వెంటనే తూకాలు వేయాలి సార్. దయచేసి ఎలాంటి కలత లేకుండా మీరు హామీ ఇస్తే ఇక్కడ రైతులందరూ కూడా మేము బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. సార్ ఒకటే లారీ వచ్చింది, ఆ లారీ ఒకటే ఉంది సార్. ఇంకా 3 లారీలు అక్కడ అవసరం ఉంది సార్. సార్ లారీలు పంపండి సార్, లారీలు పంపండి, లారీలు పంపండి. వెంటనే లారీకి తరుగు లేకుండా చూడండి సార్, తరుగు లేకుండా చూడండి. కుప్పలు కూడా తూకాలు వేయండి. తడిచిన ధాన్యాన్ని వెంటనే, తడిచిన ధాన్యాన్ని వెంటనే, తడిచిన ధాన్యాన్ని వెంటనే, తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని వెంటనే. దయచేసి ఒక్కసారి, ఒక్క నిమిషం సార్, ఒక్కసారి
ఇప్పటికీ కూడా ఇప్పుడు అనుకున్నా సార్, ఒక రెండు బండ్లు వస్తే వెళ్ళిపోతాయి. రెండు బండ్లు.
సార్ మేము అందరం ఒక్కటే సార్. ఈ మెప్మా సెంటర్
ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు అనుకున్నది ఇప్పుడు
క్లోజ్ చేద్దాం సార్. అట్లయితే అందరు రైతులు తడిచిన ధాన్యాన్ని వెంటనే, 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 తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని వెంటనే.
జై జవాన్, జై జవాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. తరుగు లేకుండా తరిచిన ధాన్యాన్ని వెంటనే, తరుగు లేకుండా తరిచిన ధాన్యాన్ని వెంటనే, తరుగు లేకుండా తరిచిన ధాన్యాన్ని వెంటనే, తరుగు
వెంటనే, తడిసిన ధాన్యం వెంటనే, తడిసిన ధాన్యం వెంటనే, తడిసిన ధాన్యం వెంటనే. జై జవాన్, జై జవాన్. అట్లు తెప్పిస్తారా లేకపోతే
సార్ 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 దయచేసి ఏం లేదు సార్. ఇక్కడ డిగ్రీ కాలేజు మేము 4-5 సార్లు వెళ్ళాం సార్. పీడీ గారు మేము దయచేసి ఏంటంటే పీడీ గారు ఇప్పటి వరకు సార్ ఆ మెప్మా సెంటర్ ఇన్ఛార్జ్ పీడీ గారు ఇప్పటికీ ఆ సెంటర్కు రాక దయచేసి మీరు చూడండి సార్. ఇది ఒక్కటి అంటే ఒక్క నిమిషం, ఇది సార్ సార్ అంటే మాకు ఒక్కటే బాధ సార్. మీరు ఆగండి. అంటే మా సార్ ఒక్కటి సార్ స్పష్టమైన ఏసీపీ గారు హామీ ఇచ్చినా మేము చేస్తాం, అదే లేదు. ఇప్పుడు మాకు ఎందుకంటే సార్ సార్ ఇక్కడికి ఒకటే లారీ వచ్చింది.
నాణ్యాల పంట
రైతులు ఎంత చూస్తారో అన్న చెల్లెళ్ళ అనుబంధం కూడా అట్లనే ఉంటది. పంట పండించినాము, పంట కూడా ఇది ఎంత చేస్తే ఎంత పంట పండింది ఏం కథ. కొంత వ్యవసాయదారు అన్నలు కూడా రాజకీయంలో ఉన్నారు, వ్యవసాయదారు లేని అన్నలు కూడా రాజకీయంలో దిగుతున్నారు. వాళ్ళకు కూడా ఏదో బాధ కలిగి ఈ అడ్లను కొనుగోలు చెయ్యాల. మా రైతుల మీద మీరు అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా మీరు ఇది చెయ్యకుండ్రి.
రైతులందరూ కూడా చేయడం జరిగింది.
మేము ఇప్పుడు అందరం రైతు బంధువులం, అన్న చెల్లెళ్ళము, అన్న చెల్లెన్న లెక్క అందరము రైతు బంధువులము కూసుండి పంట పండించినాము.
ఇటు జరిపే లోగోలు లోగోలు ఇటు జరుపు.
మాకు బాధ అయింది. మేము ఒక తడ ధర్నా చేస్తున్నాము. ఎమ్మెల్యే కానీ కలెక్టరే కానీ ఇప్పుడు గెలిచిన రేవంత్ రెడ్డి అన్న కానీ జర మా మీద దయ చేసి రైతుకు ఎక్కడైనా కానీ మోసకారణం చెయ్యకుండా, మోసం చెయ్యకుండా రేవంత్ అన్న నువ్వు గెలిచినప్పుడు గెలక ముందు అన్ని చెప్పినావు, గెలిచినాకట ఇప్పుడు మా రైతు మీద మన్ను పోస్తున్నావు, మా కడుపు మీద ఒక రైతు ఎత్తేసినావు.
అరే గన్లు ఎట్లా పెడతావు పోయి? ఇటు జరిపే లోగోలు.
ఆ రైతుని పక్కకు తొలుగా కొట్టేసి మా అడ్ల ధర ఏందో నువ్వు మాకు ఏమి ఇది కొరత లేకుండా మా అడ్లను నువ్వు కొనాలా, డబ్బులు వెంటనే మా ఖాతాలలో వెయ్యాలా.
కర్త లేకుండా
రైతుకు బాధ పెట్టకు, రైతుకు కన్నీరు తీయకుండా పంట పండించిన పంటని కొనాలా.
చాలు చాలు చాలు.
ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలోని డిగ్రీ కాలేజ్ యొక్క సెంటర్, మెప్మా సెంటర్ కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇక్కడ రస్తారోకో చేయడం జరిగింది. ఎందుకోసం అంటే గత 40 రోజులు గడుస్తూ ఉన్నా అక్కడ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో తూకాలు వేయలేకపోతా ఉన్నారు. తూకాలు వేసినటువంటి మొన్నటి వరకు తూకాలు వేసినటువంటి వడ్లు తీసుకెళ్తే వడ్లేమో 4 కిలోలు కడతా, 5 కిలోలు కడతా అంటున్నారు.
దింపు.
మేము ఒకటే అడుగుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతూ ఉన్నాము, అయ్యా మీరు చెప్పింది ఏంటి? ఎలాంటి తరుగు లేకుండా కడతా లేకుండా మేము తూకాలు వేస్తామని చెప్పిండ్రు. 2 రోజుల నుంచి భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇగో ఈ రకంగా మొలక వచ్చింది, ఇగో ఈ మొలక వచ్చింది. ఈ మొలక వస్తే మళ్ళీ దీన్ని బాధ పెట్టి ఆరబోయాలంటున్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అయ్యా మీరు ఇప్పటికన్నా కానీ తడిచిన ధాన్యాన్ని వెంటనే తూకాలు వేసినటువంటి బస్తాల్ని తీసుకెళ్ళండి. అట్లాగే తూకాలు వేయని కుప్పలన్నింటినీ కూడా వెంటనే తరుగు లేకుండా తూకాలు వేసి వెంటనే 2 రోజుల్లో రైస్ మిల్లర్ పంపించాల్సిందిగా కోరడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు మాకు ఫోన్లో స్పష్టమైన హామీ, ఏసీపీ ద్వారా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. మేము 2 రోజుల్లో వెంటనే తరుగు లేకుండా తూకాలు వేసి పంపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ వెంటనే హామీ ఇవ్వకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై జవాన్, జై జవాన్.